Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. So ఈరోజు అంతా కూడా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ ఉంటుంది. అండ్ పెళ్ళైన తర్వాత నాకు వచ్చిన ఫస్ట్ వరలక్ష్మి వ్రతం కాబట్టి నాకు తెలిసిన వరకు, నాకు అయినంత వరకు పూజ మంచిగా చేసుకున్నా. సో ఇట్లా రెడ్ అండ్ గ్రీన్ లో రెడీ అయిపోయినా అనమాట. Because అమ్మవారికి కూడా అట్లనే రెడీ చేసిన. అండ్ బ్లాగ్ ఎండ్ వరకు చూడండి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే తప్పు పట్టుకోకండి, ఎందుకంటే తెలిసిన వరకు చేసిన. మమ్మీ వాళ్ళకి కూడా లేదు కాబట్టి నేను కంప్లీట్ యూట్యూబ్లోనే చూసి చేసిన అనమాట. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. డెకరేషన్ నుంచి వీడియో స్టార్ట్.
ఒక్కరోజు చేసే వరలక్ష్మి వ్రతం కోసం నేను పదిహేను రోజుల నుంచి ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఏ శారీ కట్టాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి అని. ఫస్ట్ థింగ్ ఏంటంటే మమ్మీ వాళ్ళ ఇంట్లో చెయ్యరు. సో నేను ఎప్పుడు చూడలేదు దగ్గరుండి కూడా వరలక్ష్మి వ్రతం. అందుకని చాలా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాల్సి వచ్చింది. ప్రతి ఒక్కటి యూట్యూబ్ చెక్ చేసుకునే చేస్తున్నా. మీరు చూస్తే నా దగ్గర ఫోన్ ఉంది. అండ్ ఫస్ట్ మేము శారీతో ట్రై చేసినాం అన్నమాట, అమ్మవారికి డెకరేట్ చేసి అదంతా. అండ్ ఇది ముందు రోజు వీడియో, because ఆ రోజే అయితే లేట్ అవుతుంది అని చెప్పేసి అట్లీస్ట్ బ్యాక్ డ్రాప్ అదంతా కూడా పెట్టుకుందామని అనుకున్నాము. కానీ ఏం పెట్టలేదన్నమాట. ఎండ్ ఆఫ్ the day అయితే జస్ట్ ట్రయల్ చేసినాము, ఓన్లీ బ్యాక్ డ్రాపే పెట్టాల్సి వచ్చింది. అండ్ ఫస్ట్ ఆ ఎల్లో కలర్ అమ్మవారికి కనిపిస్తుంది కదా, అదే కడదాం అనుకున్నాం, కొంచెం బ్రైట్గా ఉంటుందని. కానీ మళ్ళీ అమ్మవారికి పెట్టే వడ్డానం కానీ నగలు కానీ అవన్నీ కూడా గోల్డ్ కలరే అయిపోతున్నాయి అని చెప్పి కొంచెం కాంట్రాస్ట్ ఉంటే ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనిపించి ఇక్కడ నా చేతిలో ఉన్నదైతే కట్టి పక్కన పెట్టేసినాం. అండ్ ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట, వ్రతం రోజు ఫ్రైడే రోజు మార్నింగ్. నేను గడపకి పసుపు పెట్టడం, ముగ్గేయడం ఇవన్నీ కూడా ఫస్ట్ టైం చేస్తున్నా. సో నాకు ఈ వీడియోలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఎవ్వరు ఏం అనుకోకండి. నేను అమ్మవారికి కూడా అదే మొక్కిన, ఏదో తెలిసి తెలియక తెలిసిన కాడికి చేసిన అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే కడపకి ఇట్లా పసుపు మొత్తం రాసి ముగ్గు వేసిన అనమాట. అండ్ బియ్య పిండితో వేసిన, because ముగ్గు అవైలబుల్ లేకపోతే బియ్యపిండితో ముగ్గులేసి దాంట్లో పసుపు బొట్టు అవన్నీ పెట్టుకున్నా. అండ్ ఈ ఏదన్నా చెయ్యను బేసిక్గా, చేస్తే మాత్రం ప్రాపర్గా చేద్దామని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసిన అనమాట. ఇదైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి వీడియో. అండ్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. కానీ ప్రతి ఒక్క దానికి నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తూనే ఉన్నా అనమాట. మీరందరూ కూడా ఇట్లనే ఫస్ట్ టైం సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు, ఫస్ట్ టైం పెళ్లి తర్వాత ఎవరైనా సెలబ్రేట్ చేసుకుంటే నా వీడియో చూడండి. చాలా సింపుల్ వేలో ఉంటుంది అండ్ చాలా తక్కువ టైం స్పెండింగ్ అనిపిస్తుంది. అండ్ అమ్మవారికి నేను ఏమనుకున్నా అంటే కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసేటప్పుడు ఇంతే కదా అనుకున్నా. బట్ నెక్స్ట్ డే చేసేటప్పుడు అర్థమైంది దట్ ఒక్కో దానికి చాలా అంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అయింది ఇదంతా అరేంజ్ చేయడము, సెట్ చేయడము. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి మనకి ప్రాసెస్ తెలియదు కదా, అట్లా గుర్తు తెచ్చుకొని గుర్తు తెచ్చుకొని చేయాల్సి వచ్చింది. సో ఫస్ట్ అయితే బయట అంతా ఊడ్చేసి ముగ్గులు వేసేసి బొట్లు అన్నీ పెట్టిన తర్వాత నార్మల్గా రోజు ఇంట్లో ఎట్లయితే పూజ చేసుకుంటానో అట్లా పూజ చేసుకొని దత్తాత్రేయ వజ్ర కవచం ఉంటుంది అనమాట, అది చదివేసుకున్న. దాని తర్వాత అమ్మవారి డెకరేషన్ ఇక్కడ స్టార్ట్ చేసిన. సో ఇక్కడ కూడా ఆవు పంచకంతో చెయ్యమన్నారు, కానీ నాకు అది దొరకలేదు. సో అందుకని చెప్పేసి ఇట్లా పసుపు నీళ్ళతో చల్లి అలికి ముగ్గేసిన. మళ్ళీ దానిట్లో కూడా పసుపు కుంకుమ అదంతా పెట్టేసి ఇట్లా రెండు స్టూల్స్ వేసిన అనమాట. ముందు రోజు నైట్ ఒక స్టూల్ వేస్తే అది సరిగ్గా సెట్ అవ్వలేదు. అండ్ నైట్ పెట్టుకున్న శారీనే కొంచెం అట్లా పెట్టేసి పిన్స్ పెట్టిన, అంటే ఊడిపోకుండా ఉండడానికి. ఇది అయితే బ్లౌజ్ పీస్తోనే చేసినాం. బ్లౌజ్ పీస్తో చాలా సింపుల్గా వచ్చింది. అండ్ నేను ఇక్కడ సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా, గ్రాండ్గా ఉంటుందని. కాకపోతే ఎవరైనా చేసేటోళ్ళు ఉంటే మనకి బనారస్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అది తీసుకోండి. దాంతో ఏంటంటే చి చింగులు అమ్మవారికి కొంగు అవన్నీ నీట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ పెట్టింది అక్కడే ఉంటుంది. నేను ఈ శారీ పెట్టినప్పుడు పెట్టిన కొద్దీ వెళ్ళిపోయింది అనమాట. దాని తర్వాత ఇంకా అమ్మవారి మొహం రెడీ చేద్దామని చెప్పి ఇక్కడ కొబ్బరికాయకి పసుపు పెడుతున్నా. ముందు రోజు నైట్ పెట్టిన ఏంటంటే ఇట్లనే పెట్టినాం, కానీ అన్నీ జస్ట్ ట్రయల్ చేసి తీసేసినాం అన్నమాట. ఒకరు చెప్పిర్రు నాకు దట్ ముందు రోజు కలశం అదంతా ప్రిపేర్ చేయొద్దని చెప్పేసి, అందుకోసం మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ పసుపు అవన్నీ పెట్టి అమ్మవారి ఫేస్ కట్టి బియ్యం అన్నీ కూడా వేసుకొని క్లాత్ పెట్టి అట్లా పెట్టినా. కానీ నేను పెట్టినప్పుడు ఏమైందంటే నేను కింద రెండు ముంతలు పెట్టినా అనమాట దీనికి. సో అప్పుడు అది కొంచెం ఊగినట్టు లూజ్ లూజ్గా వచ్చింది. సో ఇదంతా ఎందుకులే అని చెప్పి నేను వదిలేసిన. తర్వాత దత్తు వచ్చిన తర్వాత అప్పుడు అంతా కూడా సెట్ చేసిండు ఆయన. ఇప్పుడు ఈ కలర్కి బార్డర్ ఏదైతే వచ్చిందో అదే గోల్డ్ కలర్ వడ్డానం పెట్టిన. దానివల్ల ఏంటంటే మనకి వచ్చిన మెరూన్ కలర్ మీద ఈ వడ్డానము అమ్మవారి మొహం ఎల్లో కలర్ ఉంది. అండ్ పక్కన హ్యాండ్స్కి కూడా ఎల్లో కలర్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేయడం వల్ల కొంచెం కాంట్రాస్ట్ కలర్ కాబట్టి నాకైతే మంచిగా అనిపించింది. అంటే అంత ప్రాపర్గా చేయలేకపోయినా కానీ నాకు చేసిన దాంట్లో నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది. ఫస్ట్ టైం చేసిన దట్టు యూట్యూబ్లో యూజ్ చేసిన కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇక్కడ పోగుదారాలు వేస్తున్నా. ఇవైతే మా అత్తమ్మ తొమ్మిది ముడులు తొమ్మిది దారాలు వేయమన్నారు, కానీ నాకు అట్లా వేయడం కుదరలేదు. అందుకోసం అని చెప్పి జస్ట్ నార్మల్గా మనం సత్యనారాయణ వ్రతంకి ఇంట్లో ఫెస్టివల్స్కి ఎట్లయితే కడతామో అట్లా కట్టేసిన తర్వాత ఈరోజు నేనైతే అమ్మవారికి ప్రసాదం పెట్టడానికి యాక్చువల్గా ఫైవ్ టైప్స్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. కానీ ఏకాదశి రోజు వరలక్ష్మి వ్రతం వచ్చింది కాబట్టి మా ఇంట్లో అసలు ఏకాదశి చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు, ఏం తినరు. సో దేవుళ్ళకి కూడా ఏదైనా నైవేద్యం పెడితే అది ఎక్కదు అన్నట్టుగా చెప్తారు. సో మా అత్తమ్మ ఓన్లీ సాబుదానా కీరు, సాబుదానా కిచిడి అవి మాత్రమే చేయమంది. సో ప్రసాదం కోసం ఇటు ఒక సైడ్ ప్రిపేర్ అవుతూ ఉంటే అటు సైడ్ నీళ్లు మరగబెట్టి దాంట్లో సాబుదానా బెల్లం వేసి పాయసం చేసిన అనమాట. ఆ గ్యాప్లో మా అక్క వాళ్ళ పాప ఉంటుంది మౌలి, తను వచ్చింది. అసలు తను వచ్చిన తర్వాత లిటరల్గా నాకు పనంతా మస్తు ఈజీ అయిపోయింది. Because తనకు ఆల్రెడీ ఐడియా ఉంది ఎట్లా చేయాలి, ఎట్లా అటాచ్ చేయాలి అన్నీ అని చెప్పేసి. అండ్ ఈయన కూడా చాలా హెల్ప్ చేసిండు అనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ శారీ డ్రేపింగ్ ఒకసారి నీట్గా చేసేసి అమ్మవారికి వేయాల్సిన బ్యాంగిల్స్, పుస్తెల తాడు, ఇంకా మెట్టెలు అవన్నీ తీసుకొస్తాం కదా ఫస్ట్ డే, అవన్నీ అరేంజ్ చేస్తున్నా ఇక్కడ.
సో ఇక్కడ మంచిగా అన్నీ పెట్టుకున్నా, నాకైతే మంచిగా అనిపించింది. Because ఇంత ప్రాపర్గా కుదురుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ దత్తు అయితే ఆ రోజు చాలా అంటే చాలా హెల్ప్ చేసిండు. సో ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ వల్ల చింగులు స్ట్రైట్గా రాలేదని చెప్పి దాని కింద పేపర్స్ పెట్టిన. నేను ఒక వీడియోలో చూసిన, అంటే పైకి కొంచెం ఇట్లా ఎక్కువ గుల్లగా కనిపించడానికి. దాని తర్వాత అమ్మవారి ఫోటో పెట్టి దానికైతే అక్షంతలు వేసిన. అండ్ ఈ అమ్మవారికి బ్యాంగిల్స్ వేసేసి ఇంకా నా దగ్గర ఉన్న కొంచెం జ్యువెలరీ కూడా మొత్తం డెకరేట్ చేసిన అనమాట.
కొత్తగా ఫస్ట్ టైం వ్రతం చేసే వాళ్ళైతే ఒకటే వీడియో చూడండి, because పది వీడియోలు చూస్తే పది మంది పది రకాలుగా చెప్తారు. సో ఆ పది మంది పది రకాల్లో మనకే రకం చేయాలన్న అర్థం కాక నేనైతే పది వీడియోల నుంచి పది రకరకాల పాయింట్స్ తీసుకొని ఒకరు ఇట్లా చేయడం ఒకరు అట్లా చేయడం చెప్పిర్రు. సో మీరు అట్లా కన్ఫ్యూజ్ అవ్వకండి. నేనైతే ఇట్లా నా దగ్గర ఉన్న గోల్డ్ జ్యువెలరీ వేసేసి ఇంకా red and green colour bangles వేసిన. ఫస్ట్ ఓన్లీ గ్రీన్ కలరే తీసుకొచ్చిన అనమాట. ఇక్కడ మా పాప చెప్పింది సో అట్లా వేస్తే బాగుంటుంది అంటే ఇంకా నా శారీ కోసం తీసుకొచ్చిన కొత్త రెడ్ బ్యాంగిల్స్ కూడా అమ్మవారికి అలంకరించేసిన. ఇక్కడ నేను యూజ్ చేసే సమాయిలు, పంచపావుల, తీర్థం పోసేది, హారతి ఇచ్చేది, ఏకహారతి కానీ గంట, ప్లేట్, మిగిలిన అన్నీ కూడా సిల్వర్ ఐటమ్స్ యూజ్ చేస్తున్నా. నా పెళ్ళిలో మమ్మీ వాళ్ళు పెట్టిరని చెప్పినాం కదా, సో దాన్ని కూడా ఒక వీడియో చేసిన, ఎవరైనా చూడకపోతే చూడండి, దీని డిస్క్రిప్షన్లో ఇస్తా. కాకపోతే అవన్నీ కొంచెం సైజ్ చిన్నగా అయినాయి అనమాట. ఇక్కడ అమ్మవారు కొంచెం పెద్దగా కనిపించడము అండ్ అవన్నీ ఐటమ్స్ కూడా కొంచెం చిన్నగా అయినాయి. కానీ అవి కొత్తవి కాబట్టి వరలక్ష్మి వ్రతం కన్నా ఇంపార్టెంట్ అకేషన్ ఏముంటుంది ఓపెన్ చేయడం కోసం అని చెప్పేసి వాటిని ఈరోజు ఫస్ట్ టైం యూజ్ చేయడం స్టార్ట్ చేసిన. అండ్ ఫోటో చిన్నగా అయిందని నాకు చాలామంది చెప్పారు. ఏంటంటే మేము ఒక ఫోటో ఆర్డర్ ఇచ్చినాము, బట్ అది రాలేదన్నమాట. సో దానివల్ల అక్కడ ఉన్న ఫోటో because just ఒక బిఫోర్ డే నైట్ వెళ్ళి తీసుకొచ్చినాం అనమాట నైన్ థర్టీకి. సో దానివల్ల అట్లా కుదిరింది. ఇంకా ఇక్కడ తోరణాలు కట్టేసుకొని పూజ స్టార్ట్ చేయడానికి అయితే ప్రిపేర్ అవుతున్నాం. Because అన్ని అరేంజ్మెంట్స్ చేసినాం, ఫ్లవర్స్, పండ్లు, ఇంకా రెండు ప్రసాదాలు చేసిన అవి. అండ్ ఫస్ట్ అయితే ఆచమనం చేసుకోవాలి కాబట్టి అది చేసేసుకున్న. చేసుకున్న తర్వాత అమ్మవారికి బొట్లు పెట్టేసిన, రెండు విగ్రహాలకి కూడా బొట్లు పెట్టి ఫ్లవర్స్ పెట్టి ఫస్ట్ అయితే ఫోటో ఏదైతే ఉందో దానికి మాత్రం కన కనకాంబరాల ఫ్లవర్స్ ఉంటాయి కదా అవి వేసిన అనమాట. ఇంకా ఇక్కడ మనం విగ్రహం ఏదైతే అలంకరించుకున్నామో దానికి మల్లెపూలు పెట్టమంటే దీనికి ఒక మల్లెపూల దండ, దానికి ఒక కనకాంబరాల దండ వేసి వస్త్రం ఉంటుంది కదా అది కూడా వేసేసిన అనమాట. ఇంకా ఆచమనం స్టార్ట్ చేసిన తర్వాత మనం ఏ పూజ చేసినా కూడా గణపతి పూజ చేస్తాం కదా, అందుకని చెప్పేసి ఇక్కడ నేను పసుపుతో గౌరమ్మ చేసుకున్నా. సో ఫస్ట్ దానికి పూజ చేసిన తర్వాతనే మిగిలిన వాటి అన్నిటికీ కూడా నేను దండలేయడము అదంతా స్టార్ట్ చేసినాను. ఫస్ట్ టైం చేస్తున్నప్పటికీ నాకు ఇదంతా చేయడం ప్రాసెస్ నచ్చింది చాలా. అండ్ ఆల్సో ఒక డివోషనల్ మూడ్లో ఉండిపోతాం కదా, ఇట్లనే చేయాలి ఇట్లా చేయాలి అని చెప్పి. అండ్ ముందు రోజు ఎన్ని ప్రిపరేషన్ చేసుకున్నా కూడా ఏదో ఒకటి మర్చిపోతాము, అది నాకు కూడా జరిగింది. అట్లనే నేను ఏం మర్చిపోయినా అంటే నేను ప్రిపేర్ చేసిన ప్రసాదంలో డ్రై ఫ్రూట్స్ వేయడం మర్చిపోయినా అనమాట.
సో ఇంకా అది కాకుండా మిగిలినవన్నీ అనుకున్నాం అనుకున్నట్టు ప్రాపర్గా చేసిన. సో ఇక్కడ నేను తీసుకున్న బ్యాక్ డ్రాప్ కానీ, అమ్మవారి కోసం మొహము, గాజులు అవన్నీ, అంటే లైక్ వెనకాల స్టాండ్ కూడా తీసుకున్నా జస్ట్ సవరం పెట్టడానికి. కానీ మేము పెట్టిన కొబ్బరికాయ సైజ్కి అండ్ అమ్మవారి మొహంకి ఇంకా ఆ స్టాండ్కి అసలు సెట్ అవ్వలేదు. సో అందుకని చెప్పేసి ఫ్లవర్స్ పెట్టేసిన డైరెక్ట్గా అమ్మవారి కొబ్బరికాయ ఏదైతే ఉంటుందో దాని మీద పెట్టిన అనమాట. తీసుకొచ్చిన స్టాండ్ వేస్ట్ అయింది. బట్ ఇవన్నీ కొంతమంది అడుగుతారు. అండ్ సెకండ్ శుక్రవారం మనం ఈ పూజ చేస్తాం కదా, సో ఇప్పుడు కుదరని వాళ్ళు నెక్స్ట్ వీక్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నా. వాళ్ళకి ఎవరికైనా కావాలంటే అడ్రస్ లింక్ అన్నీ కూడా నేను ఈ వీడియోస్కి అంటే ఎక్కడెక్కడ ఏమేమి షాపింగ్ చేసిన అనేది అంతా కూడా కింద ఇస్తా. Because నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నా కాబట్టి చాలా సింపుల్గా చాలా నీట్గా అరేంజ్ చేసుకునే మేనర్లో అన్నీ సెలెక్ట్ చేసుకున్నా, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ వేలో. సో ఈ వస్త్రం అయితే మా అత్తమ్మ వేసి తీసుకొచ్చింది. నేను జస్ట్ ఇట్లా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి వేసేసిన. దాని తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేయడమే ఇక్కడ. ఇప్పుడు ఫస్ట్ టైం చేసే వాళ్ళకి పూజ ప్రాసెస్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, అంటే మనం డెకరేషన్, బ్యాక్ డ్రాప్, అమ్మవారి అలంకరణ అదంతా యూట్యూబ్లో చేస్తాము, చూస్తాము, అవన్నీ వీడియోస్ ఉంటే చేయడానికి వస్తుంది. కానీ పూజ విధానం అనేది ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర తెలుసుకోవడము, లేకపోతే బుక్ చదివి తెలుసుకుంటేనే మనకి ప్రాపర్గా తెలుస్తుంది. సో మా ఇంట్లో అయితే అప్పుడు అంటే మా దగ్గర హైదరాబాద్లో అత్తమ్మ ఉండే, సో తను చెప్పిర్రు ఇట్లా ఇట్లా చేయమని. దాంతోపాటు నేను ఒక వరలక్ష్మి వ్రతం బుక్ ఉంటుంది ట్వంటీ రూపీస్కి. సో అది కూడా నేను ఏ పూజా స్టోర్లో అయినా అవైలబుల్ ఉంటుంది అనమాట. ఆ బుక్లో ఏంటంటే లిటరల్గా మనం ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎండ్ చేయాలి, ఫస్ట్ ఫస్ట్ ఏ దాన్ని పూజించాలి, అండ్ కలశం మీద చేయి పెట్టిన చేయి పెట్టి ఎట్లా ఆచమనం చేసుకోవాలి, లక్ష్మీ అష్టోత్తరం చదివినప్పుడు ఎట్లా చదవాలి, ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్డ్ ఉండే అనమాట. సో దానివల్ల నాకు పూజ మస్తు అంటే మస్తు ఈజీ అయింది. నాకు బ్యాక్ డ్రాప్ కట్టడము, డెకరేట్ చేయడమే కొంచెం కష్టం అనిపించింది. కానీ ఈ పూజ చేయడం ఎంత ఈజీ ఉండే అంటే నాకు స్టెప్ బై స్టెప్ దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేసిర్రు, దాని వైజ్ చేసిన. అండ్ ఇక్కడ నేను లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం చదువుతున్నా. సో నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది నామాలు చదివినప్పుడు నూట ఎనిమిది అక్షంతలు ఇట్లా మనం పసుపుతో చేసుకున్న గౌరమ్మ ఉంటారు కదా, తన మీద వేసుకుంటూ చదవాలి. ఎవరికైనా flowers one nought eight available ఉన్నా కూడా ఫ్లవర్స్ వేయండి. నేను ఫ్లవర్స్ వేయడం మర్చిపోయినా, చాలా బంతి పూలు తీసుకొచ్చినాం అనమాట మేము కూడా. అండ్ ఇట్లా అష్టోత్తర నామం చదివిన తర్వాత దాంట్లోనే మనకు మంగళహారతి పాటలు లేకపోయినా కూడా లాస్ట్లో ఉంటుంది. అండ్ ఫస్ట్ మనం ఆచమనం ఎట్లా చేసుకోవాలి, శుద్ధి ఎట్లా చేసుకోవాలి, అవన్నీ మనం చేయలేకపోతే ఏ శ్లోకం చదవాలి అని దాంట్లో ఉంటుంది. సో గణపతి పూజ చేసేటప్పుడు ఏ శ్లోకం చదవాలి, తోరణం కట్టుకునేటప్పుడు ఏ శ్లోకం చదవాలి, దీపం వెలిగించేటప్పుడు ఏ శ్లోకం చదవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్ ఉండే. సో నేను అట్లా బుక్ పట్టుకోగానే ఒకటొకటి లైన్గా అన్నీ చేసేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఇంకా దీపాలు ఒక దాంట్లో ఏంటంటే నెయ్యి దీపం వెలిగించమన్నారు మా అత్తమ్మ. సో ఒక దాంట్లో నెయ్యి దీపము అండ్ ఒక దాంట్లో నార్మల్ దీపం ఆయిల్ ఉంటుంది కదా, అది వెలిగించిన. అండ్ ఇక్కడ కమలం పువ్వు ఉంది కదా, అదైతే ఖచ్చితంగా ఒక్కటన్నా పెట్టాలంట. సో నేను మార్నింగ్ పూజ చేసినప్పుడు నార్మల్గా పెట్టుండే, ఇట్లా విచ్చుకొని ఏం లేకుండే, తర్వాత అది విచ్చుకుందనమాట గాలికి. అండ్ ఇక్కడ ధూపదీప నైవేద్యం చేసేటప్పుడు కూడా ఏం పాట పాడాలి, ఏం శ్లోకం చదవాలి అనేది బుక్లో ఉంది. సో నేనైతే ఆ రోజు రెండు అంటే బెల్లం పాయసం చేసిన సాబుదానాతోని, దాని తర్వాత శనగలు. ఎందుకంటే మా ఇంట్లో ఏకాదశి కాబట్టి ఆ రోజు పులిహోర, పరమాన్నం, బెల్లం పాయసం అంటే పరమాన్నం అవి ఉంటాయి కదా, అవి ఏమి చేయకూడదంట. ఏకాదశి రోజు ఇట్లా వరలక్ష్మి వ్రతం రావడం కూడా చాలా డేస్ తర్వాత వచ్చింది. అండ్ ఆల్సో ఆ రోజు నైవేద్యం ఏమి ఎక్కదు. అండ్ మా ఇంట్లో అయితే ఏకాదశి చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. అండ్ అందరూ మా అక్కలు, బావలు, అత్తమ్మ, మామయ్య అందరు ఫాస్టింగ్ ఉంటారన్నమాట. సో అందుకే ఇంకా మా అక్క వాళ్ళు మేమైతే ఎవ్వరం కూడా ప్రసాదాలు ఫైవ్ టైప్స్ కానీ నైన్ టైప్స్ కానీ అట్లా ప్రిపేర్ చేయలేదు. సో రెండు మాత్రమే చేసినాం. బెల్లం పాయసం కూడా చాలా బాగా వచ్చింది. అది కూడా కంప్లీట్ రెసిపీ నేను యూసు యూట్యూబ్లో చూసి చేసిన. సో నాకు ఈరోజు వరలక్ష్మి వ్రతం అప్పుడు అనిపించింది అనమాట, యూట్యూబ్ అయితే ఎవరికన్నా ఏదన్నా తెలియదంటే ఎంత హెల్ప్ఫుల్ అని. Because ఇంతకుముందు చేసిన అన్నీ కూడా నాకు తెలిసి చేసిన, ఇది తెలియకుండా చేసినా కూడా చాలా మంచిగా వచ్చింది. అండ్ హారతి ఇచ్చేటప్పుడు కూడా పాటలు ఉండే అనమాట, దాంట్లో రెండు చాలా పెద్దగా ఉండే. అండ్ అమ్మవారి పాటలే ఉండే. మనకి స్పెషల్గా వరలక్ష్మి వ్రతం రోజు ఏ పాట అయితే పాడాలో అది ఉండే అన్నట్టు. సో అది కూడా వాడేసిన. అండ్ ఫైనల్గా కొంతమంది ఆ శారీ తీసుకున్నప్పుడు దాంట్లో బ్లౌజ్ గోల్డ్ కలర్ చూపించారు కదా అక్క అని అడిగితే దానికి ఆన్సర్ ఏంటంటే నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోలేదు. సో ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఏంటంటే నా ఎంగేజ్మెంట్కి నా శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ అనమాట. రెడ్ అండ్ గ్రీన్ ఆల్వేస్ మంచి కాంబినేషన్ కదా ఆపోజిట్లో. సో నేను ఎంగేజ్మెంట్ రోజు ఏ జ్యువెలరీ అయితే వేసుకున్నానో మొత్తం అదే జ్యువెలరీతో పేరప్ చేసిన. హ్యాండ్స్కి కింద పర్ల్స్ ఉన్నాయి కదా, అవి లేకపోతే మొన్న రీసెంట్గా పెట్టించిన అనమాట వ్రతం రోజు వేసుకుందామని చెప్పేసి. అండ్ ఫైనల్గా ఇక్కడ హారతి కర్పూరం ఉంటుంది కదా, దాంతో హారతి ఇచ్చేసి అమ్మవారికి ఇచ్చేసి మా ఆయనకి హారతి ఇచ్చిన. అక్కడితోని పూజ అయితే కంప్లీట్గా అయిపోయింది. అండ్ మనం ప్రదక్షిణాలు వేసుకుంటాం కదా, అవి ప్రదక్షిణాలు వేసుకున్నాను అనమాట. అవన్నీ కూడా బుక్లో రాసి ఉండే. సో యాజ్ it is అట్లనే చేసేసి ఫైనల్గా కొబ్బరికాయ పెట్టేసి అమ్మవారికి పెట్టిన. అండ్ ఫస్ట్ తాంబూలం కూడా అమ్మవారి దగ్గరనే పెట్టాలంట. సో అమ్మవారికి పెట్టిన అనమాట. తాంబూలంలో కూడా నేను బనానాస్, ఇంకా జామకాయలు ఉండే, ఇంకా శనగలు, ఇంకా రెండు సోప్ ప్యాకెట్స్, అంతే రెండు తమలపాకులు అవి పెట్టిన అనమాట సింపుల్గా. దాని తర్వాత మా అత్తయ్య, ఆడపడుచు వాళ్ళందరూ వచ్చిండే, వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చిన. కానీ అక్కడికే నా స్టోరేజ్ అంతా ఫుల్ అయిపోయింది సీరియస్గా. నేను చాలా మందికి తాంబూలం ఇచ్చిన ఆ రోజు, అదంతా తీద్దాం అనుకున్నాను కానీ ఒక్క క్లిప్ తీయడానికి కూడా నా దాంట్లో స్పేస్ లేకుండే. బట్ పూజ చాలా బాగా జరిగింది, అందరికీ మంచిగా ఇచ్చిన. మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు బాగా చేసినావు ఫస్ట్ టైం అయినా కూడా అని అన్నారనమాట. సో నాకు అట్లా నా పూజ మీద, ఈ వరలక్ష్మి వ్రతం మీద ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉండే. ఇక్కడ మా ఆయన కాళ్ళు మొక్కుతున్నా, because అమ్మాయిలకి ఫస్ట్ దైవం హస్బెండే కాబట్టి అమ్మవారి పూజ అయిపోగానే ఫస్ట్ హస్బెండ్ కాళ్ళు మొక్కేసి తర్వాత ఆడపడుచు వాళ్ళకి ఇచ్చిన అనమాట. తాంబూలంలో కూడా చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ రకాల స్వీట్స్ అవన్నీ పెడతారు కదా, నేనైతే ఇట్లా ఫస్ట్ టైం చేసుకున్నా కాబట్టి ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా ప్లాన్ చేసిన. సో నేను ఒకటే మొక్కిన, ఏమైనా తప్పులు ఉంటే క్షమించి ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఎట్లాంటి ఇట్లాంటి ఇబ్బందులు ఏం లేకుండా ఇంకా మంచిగా ఇంకా బెటర్గా చేసుకోవాలని అనుకున్నా అనమాట. సో మీరందరు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా లేదా నాకు కామెంట్స్లో చెప్పండి. ఇక్కడ పసుపు పెట్టడం కూడా నేను ఈరోజే ఫస్ట్ అనమాట. ఎందుకనంటే నాకు ఇదంతా చాలా ట్రెడిషనల్గా అనిపిస్తుంది అండ్ చాలా డివోషనల్ అనిపించింది అనమాట ఇవన్నీ చేయడం ఫస్ట్ టైం. సో అందరికీ తాంబూలం ఇచ్చి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం. నేను కూడా మా అక్క వాళ్ళ ఇంటికి చాలామందికి వెళ్ళిన, ఎందుకంటే ఇక్కడ అందరూ లైక్ ఫ్యామిలీ మాదే చాలా పెద్దగా ఉంటుంది అండ్ ఆల్సో చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు అనమాట, లైక్ రిలేటివ్స్ లాగా. సో అట్లా చాలామంది ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది అండ్ మా ఇంటికి కూడా చాలామంది వచ్చిర్రు నేను పిలిచిన వాళ్ళు. సో అట్లా నా ఫస్ట్ వరలక్ష్మి వ్రతం తెలిసి తెలియక నీట్గా మంచిగా చేసుకున్నాను అనమాట. ఫైనల్గా మా ఇంటి కూతుర్లు వీళ్ళు, సో చోటి అండ్ శ్రీనిధి అనమాట. లాస్ట్కి వచ్చిర్రు ఈవినింగ్ టైంలో. సో అప్పటికి నేను కొంచెం స్టోరేజ్ డిలీట్ చేసి పెట్టిన. వీళ్ళిద్దరైతే ఎప్పుడు ట్రెడిషనల్గా ఉన్న మోడర్న్గా ఉన్న ఏ అవుట్ఫిట్లో ఉన్నా క్యూట్గా ఉంటారు. అండ్ ఈరోజు వీళ్ళకి కూడా ఫైనల్గా తాంబూలం ఇచ్చేసిన అన్నమాట. అండ్ ఇక్కడికి నా వీడియో అయితే ఎండ్ అయిపోయింది వరలక్ష్మి వ్రతంది. సో నా వీడియో మీకు ఎట్లా అనిపించిందో పక్కా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఏదైనా కూడా ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, సో that నేను నెక్స్ట్ టైం రిపీట్ చేయకుండా ఉంటాను. అండ్ నా వీడియో మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ థర్డ్ శుక్రవారం ఫోర్త్ శుక్రవారం కూడా కొంతమంది పూజలు చేసుకుంటారన్నమాట. సో వాళ్ళకి ఎవరికన్నా నా వీడియోలో ఏమన్నా యూస్ఫుల్ అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేసుకోండి. So that's it for this video guys. Thanks for watching. Bye bye.